యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. ఒక సామెత చాలామంది చెప్పుకుంటారు, ఇంత బతుకు బతికి ఇంటి వెనకాల చచ్చినట్టు అని చెప్పుకుంటూ ఉంటారు. అంటే మరణము మరి చివరి దశలో ఇంటి వెనకాల చావటం అనేది అదొక దారుణమైన పరిస్థితి అని చెప్పుకుంటూ ఉంటారు. అయితే మాకు తెలిసిన ఒక వ్యక్తి, ఆయన మూడో అంతస్తు క్యూరింగ్ చేస్తుండగా పైనుంచి మరి సరిగ్గా ఇంటి వెనకాల పడి చనిపోయాడు. ఆయన లేకతలుగా పడి చనిపోయాడు. మరి చూస్తే మనకి సామెత నిజమైనట్టుగా ఉంది. తెలుసుకోవాల్సిన విషయం ఒకటి, ఎవరైనా సరే ఇప్పుడు దాకా దేవుని తెలుసుకుని చివరి దశలో మరి దేవునికి దగ్గరగా లేకుండా, ఇష్టమైన జీవితం లేకుండా, దేవునికి పరిశుద్ధంగా లేకపోతే అదే సామెత ఎవరికైనా వర్తిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. మరి చివరి వరకు, అంత్యం వరకు సహించిన వాడే రక్షించబడి దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఈ లోకంలో మరి మీరు ఎంతోమంది క్రైస్తవులు మారుమనసు పొందుంటారు, దేవునికి దగ్గరగా జీవించుంటారు. కానీ మీకు చివరి దశ వచ్చే వరకు మీరు దేవునికి దగ్గరగా లేక దూరంగా ఉంటే కనుక మరి పరిస్థితి ఈ చెప్పిన సామెత లాగానే ఉంటుంది. అంటే మీరు దేవుని దగ్గర చేరుకోరు, సాతాను వలలో పడిపోతారు, సాతానికి విధించిన నరకంలోకి వెళ్ళిపోతారు. ఇక్కడ ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి, సాతాను నోరులో మీరు మీ యొక్క తలకాయ పెట్టొద్దు. మరి సాతాను వాడు చక్కగా నరకంలో వేసేస్తాడు. చాలా జ్ఞానంతో, ఆలోచనతో, వివేకంతో ఈ రోజుల్లో బతకాలి. ఎందుకంటే సాతాను గర్జించే సింహంలో తిరుగుతున్నాడు. దేవుని వాక్యంలో ఒక మాట ఉంటుంది, ఏర్పరచబడిన వారు సైతం మోసపుచ్చబడతారని దేవుని వాక్యం. అంటే సాతాను అంతగా మనుషులు మోసగిస్తాడు. కాబట్టి చివరి వరకు సహించుకుంటూ మరి జాగ్రత్తగా ఆత్మీయ జీవితాన్ని కాపాడుకోవాలి. ఈ లోకంలో సొంత వాళ్ళే మరి విరోధులు అవుతారు, నానుకున్న వాళ్ళే విరోధులు అవుతారు, ఒక కుటుంబీకులే విరోధులు అవుతుంటారు. అటువంటి పరిస్థితుల్లో మరి చాలా మరి ఘోరమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు వచ్చినప్పుడు మీకు ఆత్మీయ జీవితాన్ని కనుక కోల్పోతే కనుక మరి ఇంటి వెనక చచ్చినట్టు అనేటువంటి సామెత మరి వర్తిస్తుంది. ప్రతి ఒక్కరు జాగ్రత్తగా భద్రంగా ఉండండి, దేవుని దగ్గరగా జీవించండి, పరిశుద్ధంగా పవిత్రంగా ఉండండి. అప్పుడు సాతాన్ని మీ కాళ్ళ కింద అనగదొరకవచ్చు, వాడు సిగ్గుపడతాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.